హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వం జూన్ నెలలో 4 పథకాలను ప్రారంభించబోతున్నారు. డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా పథకాలను ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా తల్లులకు, రైతులకు, అలాగే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి, అలాగే పెన్షన్లకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన సమావేశంలో పథకాలకు సంబంధించి ఒక కీలక కార్యాచరణ ఏర్పాటు చేస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే జూన్ నెలలో వరుసగా 4 పథకాలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఏ ఏ పథకాలను ప్రారంభించబోతున్నారో చూసుకుంటే మొదటిగా వచ్చేసి పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకు కొత్తగా స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి జూన్ 1వ తేదీ నుండి ప్రారంభిస్తామని చెప్పారు. అలాగే మిగిలిన కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి అప్లై చేసుకోవడానికి కూడా మనకు జూన్ నెలలోనే అవకాశం ఇస్తారు. సో జూన్ 12వ తేదీ కల్లా కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ విడుదల చేసే అవకాశం ఉంది. ఇక తర్వాత రెండో పథకం చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద క్లారిటీ ఇచ్చారు. ఈ పథకాన్ని మనకు జూన్ నెలలో 12వ తేదీ నుండి 15వ తేదీ లోపు దీనికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి డేట్ ఫిక్స్ చేశారు. 12ను కానీ 15వ తేదీని కానీ పక్కాగా విడుదల చేస్తారు. దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ మే నెల ఎండింగ్లో ప్రారంభించే అవకాశం ఉంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే మూడో పథకం చూసుకుంటే దీపం పథకం ద్వారా ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందులో భాగంగానే చూసుకుంటే మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు ఇవ్వలేదు. సో రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి సమీక్ష చేసి ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ 3 సిలిండర్లకు సంబంధించి ఒకేసారి డబ్బులు విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, అంటే గ్యాస్ బుక్ చేసుకోకుండానే ముందుగానే 3 సిలిండర్లకు సంబంధించిన డబ్బులు ఒకేసారి విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట.
అది మనకు జూన్ 12వ తేదీన ఎప్పుడు ప్రారంభిస్తారనేది క్లారిటీ ఇస్తారు. అలాగే ఇంకా మనకు రెండో ఉచిత సిలిండర్ డబ్బులు విడుదల చేయలేదు కాబట్టి మనకు ఈ మే నెల ఎండింగ్ లోపు ఈ డబ్బులు విడుదల చేసేస్తారు. లేదంటే కనుక జూన్ మొదటి వారంలో అయినా విడుదల చేసే అవకాశం ఉంది. తర్వాత నాలుగో పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి ఏడాదికి 20,000 రూపాయల చొప్పున విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు విడతల వారీగా అంటే 3 విడతల్లో విడుదల చేస్తారు. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు విడుదల చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు విడుదల చేస్తుంది. మొత్తంగా 20,000 రూపాయలు విడుదల చేస్తారు. మొదటి విడత కింద మనకు రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం PM Kisan 20 విడతకు సంబంధించి 2,000 రూపాయలు కలిపి మొత్తంగా 7,000 రూపాయలు విడుదల చేస్తారు. ఈ పథకాన్ని కూడా జూన్ 12వ తేదీన ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. అయితే చెప్పడం అయితే చెప్పారు కానీ అన్ని పథకాలను ఆ రోజే విడుదల చేసే అవకాశం ఉండదు. మ్యాక్సిమం మనకు జూన్ 20 తేదీ కల్లా విడుదల చేసేస్తారు. సో మొత్తం మీద చూసుకుంటే దాదాపుగా జూన్ నెలలో 4 పథకాలను ప్రారంభించే అవకాశం ఉంది. అలాగే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పోలిట్ బ్యూరో సమావేశంలో మాట్లాడుతూ ప్రతి నెల ఒక పథకమైన అమలు చేయాలని అధికారులకు చెప్పడం జరిగింది. సో దానికోసం సంక్షేమ పథకాల క్యాలెండర్ని కూడా విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేశారు. సో దానికి సంబంధించి కూడా మనకు జూన్ నెలలో అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది. క్యాలెండర్ విడుదల చేస్తే ఏ ఏ పథకాలు ఏ ఏ నెలలో విడుదల అవుతాయో మనకు తెలుస్తుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.